దేవుని నామానికి మహిమ కలుగును గాక. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయము 130వ వచనం ఒకసారి చదువుకుందాం. నీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలము దేవుడు తన అద్భుతమైన వాగ్దానం, నీ వాక్యములు వెల్లడి అగుతోడనే వెలుగు కలుగును. ఇక్కడ మూడు అంశాలను, మూడు విషయాలను మనం జాగ్రత్తగా గమనించవచ్చును. ఒకటి, మొదటిది మరి వెల్లడి అగుట తోడనే, రెండవది వెలుగు, మూడవది తెలివి. వెల్లడి అగుట తోడనే అంటే మనకు బయలుపరచబడినప్పుడు అని అర్థం. వెలుగు మనకు క్లారిటీని ఇస్తుంది. మరి తెలివి మనకు అర్థం చేసుకునే స్వభావం ఇస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. ఈ కీర్తన గ్రంథములో కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, ఆయన వాక్యములు అనగా ఆయన మాటలు వెల్లడి అగుట తోడనే. ఎప్పుడైతే ఆయన మాటలు మళ్ళీ వెల్లడి అవుతాయో, అంటే ఎప్పుడైతే అవి ఓపెన్ అవుతాయో, ఎప్పుడైతే మనకు బయలుపరచబడతాయో, అప్పుడు ఏమవుతుందంట, మనకు వెలుగు కలుగుతుంది. అవును, ఈయన దావీదు భక్తుడు, ఆయన అంటున్నాడు, ఒకసారి ఈ వాక్యము అనునిత్యము మన చేతిలో ఉన్న ఈ పరిశుద్ధ గ్రంథములోని వాక్యములు ఎప్పుడైతే అవి తెరవబడతాయో, ఎప్పుడైతే అవి బయలువెళ్ళి వస్తాయో, వెంటనే ఏమవుతుందంట, మనకు క్లారిటీని ఇస్తుంది. మూడవది, మనం అర్థము చేసుకొని దాని యొక్క లోతును తెలుసుకునే జ్ఞానమును మనకిస్తుందంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండం 1వ అధ్యాయం 3వ వచనంలో వెలుగు కమ్మని పలుకగా వెలుగాయెను. ఎప్పుడైతే దేవుని వాక్యము వాక్కు బయటికి వచ్చిందో ఇమీడియట్గా ఏమైందంటే ఆ వాక్కుకు జీవం వచ్చి ఆ జీవము ఆ యొక్క వెలుగును కలుగజేసింది. అదే రీతిగా ఈ ఉదయకాలము కూడా ఎవరైతే ఈ వాక్యమును అనునిత్యము ధ్యానిస్తారో, ఎవరైతే ఈ వాక్యములను చదువుతారో, అప్పుడు వారికి వెలుగును కలుగజేస్తుంది ఈ వాక్యం. నువ్వు చీకటిలో ఉన్నావు, చూడలేక ఉన్నావు, నీ జీవితం ఏమో అని అర్థము కాలేని స్థితిలో ఎప్పుడైతే దేవుని వాక్యము వెల్లడి అవుతుందో, ఎప్పుడైతే వాక్యాన్ని నువ్వు చదువుతావో, ఎప్పుడైతే అది నీకు బయలుపరచబడుతుందో, అప్పుడు నీకు వెలుగు కలుగుతుంది. వెలుగు ఒకటే కాదు, కానీ నువ్వు ఏ రీతిగా బ్రతకాలా, నువ్వు ఏ రీతిగా జీవించాలా, నువ్వు ఏ రీతిగా నడవాలా, నువ్వు ఏమి చేయాలా, ప్రతిదీ కూడా ఈ వాక్యమే నీకు బయలుపరిచింది. నీకు అది సరి అయిన రీతిలో, నువ్వు అర్థము చేసుకునే రీతిలో, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఏమి చేయాలో సమస్తాన్ని బోధిస్తుంది. నీకు ఏమి చేయాలో నీకు తెలివినిస్తుంది. హల్లెలూయా. నా ప్రియమైన వాళ్ళరా, మనమందరము కూడా వాక్యాన్ని చదువుతాము కదా. వాక్యాన్ని చదివేటప్పుడు మనము ఈ యొక్క వాక్యములను చదువుతున్నాను, నేను జీవము కలిగిన దేవుని మాటలను చదువుతున్నాను, నా సమస్యలకు పరిష్కారం ఇచ్చే వాక్యాన్ని చదువుతున్నాను, నా చింత, నా వేదన, నా బాధ, నా కోపము, నా ఫ్రస్ట్రేషను, ఇవన్నీ కూడా నేను ఈ స్థితిలో ఉండి కూడా నేను వాక్యాన్ని చదివితే ఈ వాక్యము ద్వారా నాకు వెలుగు కలుగుతుంది. వెలుగులో నేను వీటన్నిటి నుండి బయటికి వస్తాననే, నేను బయటికి పడే కృపను దేవుడు నాకు ఇస్తాడని ఎంతమంది ఆలోచన చేసి బైబిల్ చదువుతూ ఉన్నాం? అలవాటు ప్రకారంగా చదువుతున్నాం అంతే. కానీ ఈ వాక్యముల ద్వారా నాకు వెలుగు కలుగుతుందని మనము ఆశ కలిగి వాక్యాన్ని చదవడం లేదు. అలవాటు ప్రకారంగా పెద్దలు చెప్తున్నారని, లేక సంఘ కాపర్లు చెప్తున్నారని అలవాటుగా రోజు చదువుతున్నాం. కానీ ఈ వాక్యములు వెల్లడి అగుట తోడ వెలుగు నాకు కలుగుతుంది, చీకటిమయమైన నా జీవితంలోనికి నిజ వెలుగు వస్తుంది అని ఆశ కలిగి ఎప్పుడైనా మనం చదివామా? లేదు కదా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున దేవుడు అంటున్నాడు, నువ్వు వాక్యము చదివేటప్పుడు నీకు వెలుగు కలుగుతుంది. నువ్వు ఏ మార్గంలో నడవాలి, నువ్వు ఏ పని చేయాలి, నువ్వు ఎక్కడ కూర్చోవాలి, నీ స్థితిగతులన్నింటినీ కూడా మార్చగలిగినది ఈ వాక్యం ఒక్కటే. అందుకనే మత్తయి సువార్త 7వ అధ్యాయం 7వ వచనంలో ఒక మాట రాయబడి అందరికీ తెలిసిందే, అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తెరవబడును. హల్లెలూయా. అడగండి, దేవుని సన్నిధిలో కూర్చొని, దేవా నాకు వెలుగు కావాలయ్యా. ఇదిగో తండ్రి, నీ వాక్యముల ద్వారా నాయనా, ఇదిగో నేను చదివేటప్పుడు నేను ఆ వాక్యమును గ్రహించే శక్తిని, ఆ వాక్యము యొక్క గొప్పతనాన్ని తెలుసుకునే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభువా అని దేవుని అడుగు, వెతుకు. ఆయన సన్నిధిలో నిత్యము ఆయనను వెతుకు. వెతికినెడల నీవు కనుగొంటావు. తట్టు, తట్టుడి మీకు తీయబడును. అవును, నీవు దేవుని సన్నిధిలో తట్టి, తలుపును తట్టి, దేవా నేను తడుతున్నా, నాకు తీ ప్రభువా, నాయనా నాకు సహాయము చెయ్యి అని నువ్వు అడగలేవా? మరి ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 20 వచనంలో ఒక మాట రాయబడి ఉంది. మనం ఆ రీతిగా ఉన్నామా? ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను. యేసయ్య అంటున్నాడు, ఈరోజు ఆయన నీ హృదయం అనే తలుపు దగ్గర నిలబడి తట్టుచున్నాడు. ఎవడైనా నా స్వరము విని తలుపు తీసినడలా నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. నీతో కలిసి సహవాసము చేయాలని ఆయన ఆశపడుతూ ఉంటున్నాడు. నీవు ఆయన స్వరమును వినగలుగుతున్నావా? ఎప్పుడైతే నువ్వు వాక్యములను చదువుతావో, ఎప్పుడైతే నువ్వు ఆయన దగ్గరికి అప్రోచ్ అవుతావో, అప్పుడు ఆయన నీతో మాట్లాడము, నీతో సహవాసం చేయడము ఆరంభిస్తాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే మనం వాక్యాన్ని చదువుతామో మనల్ని మనము తగ్గించుకొని, మనము తగ్గింపు స్వభావము కలిగిన వారై మనము దేవుని ఎదుట ఆశ కలిగి, దేవా నాకు జ్ఞానముని ప్రభువా, నాకు మార్గములను కనపరిచెయ్యా, ఈ యొక్క గ్రంథములోనివి నేను చదువుచుండగా నాయనా ఇవన్నీ కూడా నేను అర్థము చేసుకునే భాగ్యాన్ని నాకు దయచేయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనం ఆ రీతిగా చదువుతామో, అడుగుతామో, ఖచ్చితంగా దేవుడు మన హృదయములను, మన తలంపులను దేవుని వాక్యముతో నింపి ఆయన తన వెలుగును మనలో ఉదయింపచేసి మన జీవితాన్ని మార్చివేసే దేవుడై ఉంటున్నాడు. నీవు దేవుని వాక్యమును నీలో ఉండడానికి, ఆ వెలుగు నీలో ప్రకాశింపడానికి, ఆ వాక్యము ద్వారా జ్ఞానము పొందుకొని పరిశుద్ధాత్మ దేవుని నీ జీవితంలో అలో చేయడానికి నువ్వు ఇష్టపడుతున్నావా?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును. ఈరోజు మనము తెలివి లేని వారిగా, అజ్ఞానులుగా, ఏమి చేయాలో తెలియక దిక్కు తోచని స్థితిలో మనం ఉంటున్నాం. సమస్యల గుండా, బలహీనతలతో, వ్యాధులతో, ఇబ్బందులతో బాధపడుతూ, దుఃఖిస్తూ, చింతిస్తూ, సహాయము మాకు లేదని దిగులుతో కూర్చున్న ఈ ఉదయకాలం మీతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆ వాక్యములు నీలోనికి వచ్చినప్పుడు అవి నీకు తెలివిని కలుగజేస్తాయట. హల్లెలూయా. నువ్వు తెలివి లేని బిడ్డగా నువ్వు ఉన్నావు. నీకు జ్ఞానమును దేవుడి ఉదయకాలం ఇవ్వబోతుంటున్నాడు. లోకానుసారమైన మాటలను బట్టి కాదు, కానీ దైవ వాక్యములను, అనగా పరిశుద్ధ గ్రంథములోని వాక్యములను నువ్వు ధ్యానించినప్పుడు అవి నీకు తెలివిని కలుగజేసి నువ్వు ఏ మార్గంలో నడవాలో, నువ్వు ఏ పని చేయాలో, నీ యొక్క ఆలోచనలను సరి అయిన రీతిలో పదును పెట్టి సరి అయిన మార్గంలో నిన్ను నడిపించి నీ జీవితమును వెలుగుమయంగా మార్చగలిగినది ఈ వాక్యం ఒక్కటే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అట్టి వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తుంటున్నాం. ఆ వాక్యాన్ని చదవలేకపోతుంటున్నాం. వాక్యము ఎవరు? యేసుక్రీస్తు ప్రభువే కదా. వాక్యమైన దేవుడు శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణిగా మన మధ్యలోకి వచ్చాడు కదా. ఆ వాక్యమైన యేసయ్యను మనము మన జీవితంలోనికి ఆహ్వానించలేకపోతుంటున్నాం. ప్రార్థన చేయగలుగుతాం, పాటలు పాడతాం, సువార్త చెప్తాం, ఎన్నో చేస్తాం, కానీ వాక్యమును చదవనివ్వడు సాతానుడు. ఎందుకంటే ఈ వాక్యము చదివితే ఎక్కడైతే నీలో చీకటి ఉందో అక్కడ వెలుగు ప్రకాశింపజేస్తుంది ఆ వాక్యము. నీ జీవితంలో ఆ వెలుగును నువ్వు చూడబోతున్నావు కాబట్టే అన్నీ చేయనిస్తాడు, కానీ వాక్యమును వాడు చదవనీయడు. ఈ ఉదయకాలమున ఒకవేళ వాక్యమనే ఆ యొక్క యేసయ్యను నువ్వు నిర్లక్ష్యం చేస్తూ ఉంటే, దేవా నన్ను క్షమించు ప్రభువా. హల్లెలూయా. ఎప్పుడైతే ఆ వాక్యములు మన నోటి గుండా వెల్లడి పడతాయో వెలుగును మనము చూస్తాం. నెగటివ్గా ఉన్న చోటు ఎప్పుడైతే వాక్యాన్ని మనం ఉచ్చరిస్తామో పాజిటివ్గా అది మారుతుంది, వెలుగుగా మారుతుంది. నిర్జీవమైన నీ జీవితంలోనికి వెలుగు వస్తుంది. అప్పుల్లో ఉన్నప్పుడు దేవుడు తన మహిమైశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నా ప్రతి అవసరము తీర్చును. వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు. యేసు తండ్రి అయిన దేవుని నోటిలో నుండి వాక్కు వచ్చింది, వెలుగు కలిగింది. ఈరోజు ఎప్పుడైతే ఈ వాక్యాన్ని నువ్వు వెల్లడిపరుస్తావో వెలుగును నువ్వు చూడబోతుంటున్నావు. ప్రతి చీకటిని ఆయన తొలగించబోతున్నాడు. అంతే మాత్రం, అది మాత్రమే కాకుండా తెలివి లేని వారికి నీకు తెలివినిస్తుంది. హల్లెలూయా. తెలివినిచ్చి నిన్ను నడిపిస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యమును నీ హృదయంలోనికి నింపుకో. వాక్యమును నీ తలంపులోనికి నింపుకో. నువ్వు వాక్యం చదివినప్పుడల్లా నేను దేవునితో మాట్లాడుతున్నాను. ప్రతి సమస్యకు పరిష్కారమును వాక్యము ద్వారా నేను పొందుకోవటానికి వాక్యము నాకు వెలుగునిస్తుందని విశ్వాసము కలిగి నువ్వు వాక్యాన్ని నువ్వు చదివినప్పుడు నీ జీవితం మారిపోతుంది. హల్లెలూయా. వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. హల్లెలూయా. వెలుగు కలుగుతుంది. ఎంత చీకటైనా వాక్యము ఆ చీకటిలో వెలుగును కలుగు చేస్తుంది. నీ జీవితం ఎంత డార్క్గున్న, చీకటిమయమున్న వెలుగును యేసయ్య ఇవ్వబోతుంటున్నాడు. ఓ రాబాల శాందరాబా రూఖే బరాబాల శాంద బేరాబెనదరు రాబా ఓ రంద బాల బర బర బరబా. వెలుగైన యేసయ్య నీ జీవితంలో వెలుగు నింపాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నీకు తెలివినివ్వాలని ఆశపడుతున్నాడు. ఈ ఉదయకాలమున నువ్వు పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉంటున్నావా? కౌరమన శాంద బేరా బల బర బద ఖరబా కుర్బాద బల బరమనో హునబద బరబరి కరబరబా రొందగడ దరబెలా బార బర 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 శందర బహుడ దరబద బరి కరబర బర బరబా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రములు నాయన. నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుతుంది. అది తెలివి లేని వారికి తెలివిని కలుగు చేస్తుంది ప్రభా. నైనా ఈరోజు తెలివి లేని వారిగా మేము ఉంటున్నామయ్యా. నైనా వాక్యమును నిర్లక్ష్యము చేసేవారిగా మేము ఉంటున్నామయ్యా. నైనా నీ వాక్యము సత్యమైనదని గ్రహించలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. నైనా ఇదిగో తండ్రి, నీ వాక్యములు వెల్లడి అవ్వాలి ప్రభా. నైనా అవి బయలుపడినప్పుడు, నైనా అవి తండ్రి నాయనా మాకు తెలియపరిచినప్పుడు, నాయనా దానిలో ఉన్న లోతును మేము అర్థం చేసుకున్నప్పుడు, చీకటిమయమైన మా జీవితంలోనికి వెలుగు ప్రకాశింపజేసి, ఆ వెలుగు ద్వారా మేము ప్రజ్వలింపబడడానికి నాయన, మేము వెలిగింపబడడానికి, తెలివి కలగడానికి మాకు సహాయం చేయమని ఉదయకాలం అడుగుతూ ఉంటున్నానయ్యా. వాక్యము మాకు వెల్లడి కావాలి ప్రభా. నైనా వాక్యములో ఉన్న మర్మములు మేము తెలుసుకోవాలయ్యా. ఓ రామాల శాందరబా, మేము చదివినప్పుడు మాత్రమే, మేము మీతో సహవాసము చేసినప్పుడు మాత్రమే అవి మాకు వెల్లడిపరచబడతాయ్యా, బయలుపరచబడతాయ్యా. నైనా ఇదిగో తండ్రి, మాకు సహాయం చేయండి అయ్యా. ఉదయకాలమున నైనా మాకు తెలివి లేని వారిగా మేము ఉండిపోయామయ్యా. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచన ఆయన నోట నుండి వచ్చును. నీ నోట నుండి వచ్చి ఆ తెలివి వివేచనను మేము పొందుకొని సత్యమైన వాక్యమును ధ్యానించడానికి, చదవడానికి మనోనేత్రాలు తెరవండి అయ్యా. ఇహలోక సంబంధమైన అపవాది మా కంటికి గుడ్డితనము తెచ్చిపెట్టాడయ్యా. వాక్యము సత్యమును మేము తెలుసుకోలేకపోతుంటున్నాం. దయతో ప్రభువా, మా మనోనేత్రాలు తెరవండి. ఆత్మీయంగా ఎదగడానికి కృపను మాకు అనుగ్రహించండి. పరిశుద్ధాత్మదేవా, ప్రతి బిడ్డను మీరు దర్శించి సహాయము చేయమని, ఈ వాక్యము మా జీవితంలో స్థిరపరచుకునే కృపను మాకు దయచేయమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా.